December twenty ఫిఫ్త్న యేసుక్రీస్తు పుట్టినాడని ఎక్కడ ఉంది అని ఒక ప్రశ్న. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న christmas జరుపుకోవడం మొదటిగా ఎప్పుడు ప్రారంభించబడిందంటే క్రీస్తు శకము మూడు వందల అరవై ఆరులో రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్, అంతకుముందు ఆయన తాతలు అందరూ కూడా క్రైస్తవులని హింసిస్తూ వచ్చారు. కాన్స్టంటైన్ రాగానే అతను క్రీస్తు చేత పట్టబడ్డాడు. అతను క్రైస్తవుడిగా ప్రకటించుకున్నాడు. క్రీస్తు వ్యతిరేకని కాదు, నేను క్రైస్తవుడిని, క్రీస్తులో ఉన్న విలువలు తెలుసుకున్నాను, రక్షకుడు యేసు ప్రభువారే. మా పితరులు తెలియక ఆయన్ని సిలువేశారు, బుద్ధి లేక చేశారు ఆ పని, జ్ఞానం లేక చేశారు. మానవుల రక్షణార్థమై యేసు ప్రభు చేసిన సిలువ యాగం త్యాగం నేను గుర్తిస్తున్నానని చెప్పన్నాడు. ఎవరైనా క్రీస్తుకు విరోధంగా మాట్లాడితే వాళ్ళు లోపలేసేస్తాను, ఏసే దైవం, ఏసే రక్షకుడు, యేసు ప్రభువారే లోకరక్షకుడు అని చెప్పాడు. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న christmas డే అని పిలుచుకున్నారు. మరొక సిద్ధాంతం ప్రకారంగా మార్చి ట్వంటీ ఫిఫ్త్ ప్రపంచ సృష్టి యొక్క వార్షికోత్సవం అని జరుపుకున్నారు. వాళ్ళ సిద్ధాంతం ప్రకారంగా, వాళ్ళు చెప్పుకున్న ప్రకారంగా అదే రోజున మరియ గారు గర్భం దాల్చి ఉంటారు. గాబ్రియేల్ అని దూత రావడం, మాట్లాడడం జరిగి ఉంటుంది మార్చి నెలలో ట్వంటీ ఫిఫ్త్న. అక్కడ నుండి లెక్క పెట్టి నైన్ మంత్స్ లెక్క పెడితే ఎగ్జాక్ట్గా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న యేసు ప్రభుకు జన్మ ఇస్తుంది. christmas డే అని పిలుచుకున్నారు. christmas అంటే it's not a birthday of Jesus but Christ mass, Christ plus mass, క్రీస్తుని ఆరాధించు. పాత నిబంధనలో ఎక్కడ కూడా బర్త్డేలు ఆరాధన చేసినట్టు అబ్రహాం గాని, అబ్రహాం కుమారుడు ఇసాక్ గాని, యాకోబు వీళ్ళెవ్వరు కూడా బర్త్డేలు ఆరాధన చేసుకోలేదు. అన్యరాజైన ఫరో చేసుకున్నాడు, అంటే అన్యుల ఆచారం. అలాగే మిగిలినటువంటి హేరోదు పుట్టినరోజు చేసుకుని ఆ రోజు ఒక ప్రవక్తని చంపడానికే ఒడిగట్టాడు. ఈ భూమి మీద క్రొత్త నిబంధనలో పాత నిబంధనలో పుట్టినరోజులు చేసుకోవడం అనేది పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా కనబడదు మనకి.
గలతీ నాలుగు పది వచనంలో మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు గనుక మీ నిమిత్తమై నేను పడిన కష్టము వ్యర్థమైపోనేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను.
ఈ బర్త్ డే కంటే బర్త్నిచ్చిన దేవుణ్ణి స్తుతించాలి. ప్రజల పిచ్చి ఏంటంటే దేవుణ్ణి వదిలిపెట్టి ఏ రోజు పుట్టారో ఆ రోజును పూజిస్తారు. చెట్టుని, పుట్టని, ఆకాశాన్ని, చంద్రుణ్ణి, సూర్యుడిని, నక్షత్రాన్ని, సమస్తాన్ని పూజిస్తాను కానీ సృష్టికర్తను మాత్రం పూజించను. క్రీస్తుని అంగీకరించిన వాడికి ప్రతిరోజు క్రిస్మసే. శ్రమల్లో, కష్టాల్లో, శోధనలో కూడా క్రీస్తుని నీ హృదయంలో కలిగి ఉన్నప్పుడు అది నిజమైన ఆనందాన్ని నీకు ఇస్తుంది. మరి christmas రోజున ఏం చేస్తారండి? మేము క్రీస్తును ఆరాధన చేస్తాం, మా యేసయ్యను ఆరాధన చేస్తాం, మీరు కూడా వచ్చి ఆరాధన చేయండి. అందరికీ మేలు కలిగించే దేవుడు ఆయన, అందరి దేవుడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు, అందరినీ ప్రేమించే దేవుడు ఆయన. ఎవరన్నా ఆయనకి ప్రేమే, అందరినీ కూడా రక్షించబడాలని కోరుతున్నాడు. బతికున్న ప్రతి మనుష్యుడు రక్షణలోకి రావాలి, మరణించక ముందే రక్షణ పొందుకోవాలి. ప్రపంచంలో అన్ని దేశాలు జరుపుకునే ఏకైక పండుగ christmas. ఈ ప్రపంచంలో అన్ని భాషలు మాట్లాడేవారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని దేశాల వారు, వీరని వారని కాకుండా లోకమంతటా జరుపుకునే ఏకైక పండుగ. దీన్ని బట్టేనే తెలుసుకోవచ్చు ఏసే లోకరక్షకుడు, ఆయనే మార్గం, సత్యం, జీవమని. ఇక ఆలస్యం ఎందుకు? క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని మీరు పరీక్షలో కూడా రాశారు కదా. మనం దినములను జరుపుకోవచ్చునా అంటే దినాన్ని పూజించకూడదని దేవుడు డేట్ని మెన్షన్ చేయకుండా దాన్ని మరుగు చేశాడు. గ్రెగోరియన్ క్యాలెండర్ దాన్ని బేస్ చేసుకునే ప్రపంచంలో ఈ రోజు వాడే క్యాలెండర్ మీ మొబైల్ ఫోన్లో చూస్తే ఈ క్యాలెండరే. మీరు ఫ్లైట్ ఎక్కాలన్నా, ట్రైన్ ఎక్కాలన్నా, బస్ బుక్ చేసుకోవాలన్నా, ప్రపంచంలో ఏ డాక్యుమెంటేషన్ జరగాలన్నా, ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా, పేర్లు పెట్టినా, బిడ్డ పుట్టినప్పుడు డేట్ ప్రకటించినా, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా ఈ క్యాలెండర్ని బేస్ చేసుకునే ప్రపంచం అంతా నడుస్తుంది. ఎన్నో క్యాలెండర్లు ఉన్నాయి, కానీ యేసు జన్మకు ఆధారమైన ఈ క్యాలెండర్ ఎందుకు హైలైట్ అయింది? దాన్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు ఏసే దైవం, ఏసే రక్షకుడు, మరొకరు లేడు, రక్షించేవాడు యేసు ఒక్కడే అని క్రీస్తుని అంగీకరించిన వాడికి ప్రతిరోజు క్రిస్మసే.